ఇంకా ఎందుకు పరుగులాట? కాస్త నాలుగు ఆత్మలు సంపాదించుకోరా, దేవుని రాకడొస్తుంది. ఆ ఎన్నో లక్షల రూపాయలు సంపాదించావు, నీ చేతిలో నుండి ఎన్నో లక్షల రూపాయలు వెళ్ళాయి, వెళ్ళిపోయాయి, ఇట్లా వచ్చాయి, ఇట్లా వెళ్ళాయి. అన్నీ చూసావు, అన్ని సుఖాలు అనుభవించావు, అన్ని రకాల భోజనాలు చేశావు, అన్ని రకాల వస్త్రాలు వేసుకున్నావు. ఇక చాలు రాదు, ఇక నాలుగు ఆత్మలు సంపాదించుకో, దేవుని రాకడ ఆసన్నమైంది. ఆయనకు లెక్క చూయించుకోవాలి గనక, ఆ పరలోక బ్యాంకులో నాలుగు ఆత్మలను వెయ్యాలి గనక ఒక నాలుగు ఆత్మలను సంపాదించుకో, ఇక చాలు. రేపు దేవుని ఎదుట కాస్త కూస్తో కొద్దిగా ధైర్యం ఉంటుంది నీకు. ఆమేన్. పొద్దున్న లేస్తే ఐదు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల దాకా పని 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 పని. అది దేవునికి నచ్చదు, నువ్వు అనుకుంటుండొచ్చు. ఎందుకంటే బిజీ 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 అనేది దేవునికి నచ్చదు. ఆమేన్, హల్లెలూయా.